కాకినాడ పోర్టులో లంచం తీసుకుంటూ సీబీఐ అధికారుల చేతికి చిక్కారు ఓ కస్టమ్స్ అధికారి. కాకినాడకు చెందిన Srichandra bulk cargo services private limited ప్రతినిధి భరత్ నుంచి కస్టమ్స్ సూపరింటెండెంట్ why Srinivas మూడు లక్షల పద్దెనిమిది వేలు లంచం తీసుకుంటుండగా సీబీఐ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. సూపరింటెండెంట్తో పాటు మరో ఏజెంట్ను అరెస్ట్ చేశారు. ఈ కేసులో మరికొందరు ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు కూడా ఉన్నట్టు గుర్తించిన సీబీఐ అధికారులు మొత్తం ముప్పై ఒక్క లక్షల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. నిందితులను విశాఖ సీబీఐ కోర్టులో హాజరుపరచడంతో న్యాయస్థానం రిమాండ్ విధించింది. విలువైన డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్న సీబీఐ దర్యాప్తు కొనసాగిస్తోంది.